ఎర్రగడ్డ డివిజన్ లో ప్రచారం నిర్వహిస్తున్న మినిష్టర్ జూపల్లి కృష్ణారావును నిలదీసిన వృద్ధురాలు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎక్కడా అని ప్రశ్నించిన వృద్ధురాలు. కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు. కరెంట్ బిల్లు వస్తుంది అని వాపోయిన వృద్ధురాలు ఎన్నికల సమయంలో వచ్చిన ఓట్లు అడగడం తప్ప మిగిలిన టైంలో పట్టించుకోరా అని ప్రశ్నించిన వృద్ధురాలు.
కాదు, పైసలు ఇస్తే నాలుగు వేలు అన్న ఇచ్చిందా? నాకు వినే ఓపిక లేదు సార్. నేను రెండు నిమిషాలు అడిగినా నాకంటే మాకు రోడ్డు కావాలి, కరెంట్.
అదే అదే చెప్తా.
మేము ఏం అడగనైనా నేను ఇవ్వాలంటే రేపు చచ్చేదాన్ని, నా పిల్లలు నేను బతికేటోళ్ళు నాకు ఉండాలి
ఎవరైతే మీకు అంటే మీ ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
కాదు నానా. ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నాన్న.
మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రాదు, ఇయ్యదు, వాగ్దానం చెయ్యి.
వాగ్దానం ఏం చేసిండు? తెలంగాణ ప్రభుత్వం రాహుల్ గాంధీ చేసిండు, కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్థిక భరోసా పెన్షన్ ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నా ఐదు
ఇది కొత్త సమస్య నాకు ఇసుంటి నేను పోతే
రేషన్ రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలు ఉంటే బీజేపీ వచ్చి పద్నాలుగు చేసి దాన్ని
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఏ ఒక్క పైస తక్కువ కాదు.
ఐదు వందల రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాం. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ అలా చేస్తుంది. ఫస్ట్ విషయం ఇక్కడ ఎవరో తెలియకుండా పట్టించుకోని చేయకపోయింది గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాం. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా మీకు కూడా వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. రెండు వందల కరెంటు ఫ్రీ, రెండు వందల కరెంటు బీదోళ్ళ మీద కరెంటు బిల్లు కట్టాల్సిన లేకుండా రెండు వందల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిర ఇందిర ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా సార్, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తారు? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు పోతుంది?
అమ్మ రెండు వందల యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇందులో రెండు వందల యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. రెండు వందల కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం విన్నారా? మహాభారతం విన్నారా?
మేము ఇన్నైతే మన పోయినాయి వేస్ట్ చదివిన పోయినాయి అని
అరే మా సగం అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
అది.
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి ముందు రాసిన అంటే చనిపోయింది ఏనుగు ఏం మాట్లాడుతుంది అశ్వత్థామ ఎందుకు చెప్తుంది. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే.